బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా పేరు మేరీ. మేము ప్రస్తుతం ఇదే ఊర్లో ఉంటున్నాం. నా సాక్ష్యం ఏమంటే, గడిచిన వారంలో మా తమ్ముడు సేవ ఛత్తీస్గఢ్కి వెళ్ళినాడు. అక్కడ సేవ చేసి సువార్త ప్రకటించే వారిని అరెస్ట్ చేస్తున్నారని మేము వార్తల్లో విన్నాము. అప్పుడు అమ్మగారికి నేను అమ్మగారితో ప్రార్థన చేయించానమ్మా, ఛత్తీ దేవుని దయ దేవుని కృప వలన సురక్షితంగా నిన్నటి దినాన సేవా పరిచర్యలో సువార్తను ముగించుకొని నిన్నటి దినాన వచ్చినాడు. అందుని బట్టి దేవాతి దేవునికి వందనాలు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
నా పేరు ఓర్ప, నాది ఇదే ఊరే. మా ఊ సొంత ఇల్లు మేము నివాసం చేస్తున్నప్పటికీ చీకటి శక్తులతో మేము బాధపడుతున్నప్పటికీ ఇంకా మా నాన్న ఓపిక లేక రెంట్కి వెళ్ళాలని, రెంట్కి ఇల్లుకు వెళ్ళాలని మేము అనుకున్నాము. అమ్మతో వచ్చి ప్రార్థన చేయించుకున్నప్పుడు బాధపడొద్దమ్మా, చక్కటి విశాల స్థలంలోకి మీకు తీసుకొని మీ కుటుంబాన్ని పెడతాడన్నప్పుడు చక్కటి ఇల్లు మాకు దేవుడు అనుగ్రహించాడు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ చేరించిన చేరు వచ్చిన అందరికీ మీకు అందరికీ వందనాలు.
మా ఊరు పార్లపల్లి, నా పేరు జ్యోతి. శుక్రవారం దినమున మా అమ్మ కూలి పని కూలి పనికి పోయింటే మధ్యాహ్నం సమయంలో మా అమ్మకు చెయ్యికేమో కాటేసింది. తండ్రి, మా అమ్మకు బాగా అయితే బెతెస్డా చాలకు పోయి సాక్ష్యం చెప్తాను తండ్రి అనుకున్నా. మా అమ్మకు బాగా అయింది. మా కుటుంబం కోసం అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయాలని కోరుచున్నాం.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారికి అందరికీ వందనాలు. మా ఊరు కైరవాడి, నా పేరు భాగ్యమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నేను ఇక్కడ మీటింగ్కి వచ్చిన రోజు నా మనమన్ని మూడు రోజులైంది హాస్టల్లో విడిచిపెట్టి వచ్చి వచ్చినాము. ఇడిసి వచ్చినప్పుడు మూడు రోజులకే వాళ్ళ నాయనకి వాళ్ళ అమ్మలకి ఫోన్ చేసి, అమ్మ నేను పోతున్నా నేను అన్నానని ఇటు పోయేత పిల్లగానితోటి అది చెల్లిపించుకొని ఫోన్ చేసి పోయినాడంట. పన్నెండు గంటలప్పుడు పోయిన పిల్లగాడిని ఇంకా మేము బుడికితే ఎంత బుడికినా దొరకనే దొరకకపోయా. నేను ఆటో దిగి ఇంకా ఇంటికి పోకముందే నాకు పిల్లగాడు పోయినాడని చెప్పినారు. అప్పుడు నేను ప్రార్థన చేసుకోండా ప్రార్థన చేసుకొని మరి అమ్మకి నేను ఫోన్ ఎన్ని మాటలు నాలుగు గంటలప్పుడు ఐదు గంటలప్పుడు ఫోన్ చేసినా అమ్మకి తలగలేదు. ఒక రింగ్ అవుతుంది కానీ అమ్మకి తగలలేదు. సార్కి కూడా చేసినాను, సార్కి కూడా తగలలే. అప్పుడు నేను మళ్ళీ కన్నీటితోటి ప్రార్థన చేసుకుని, దేవా ఆ కుమారుడు తప్పిపోయిన కుమారుని లెక్క తండ్రి దగ్గరికి క్షేమంగా చేర్చి, అదే విధంగానే మరి నా మనమన్ని క్షేమంగా ఇంటికి చేరిస్తే నీ శాలకు వచ్చి నేను సాక్ష్యం చెప్తా తండ్రి అంటున్నాను అన్నాను. అయినా చీకటి పడినా కానీ పిల్లవాడు ఏడు ఎనిమిది అయినా కానీ దొరకలేదు. అంత గాలిస్తుండమని కోడుమూర్ల పది మంది ఇరవై మంది అందరూ ఎతుకుతున్నారు ఎతుకుతున్నారు దొరకలేదు. అప్పుడు గూడూరు పోయి అప్పుడు తొమ్మిదిన్నర అప్పుడు పది గంటలప్పుడు మాకు ఫోన్ చేసింటే అప్పుడు దొరికినాడు అంటున్నాని ఇదే సాక్ష్యం.
దేవునికి వందనములు. నా పేరు జక్కయ్య.
నాకు జ్వరంతో బాధపడేటప్పుడు సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అదేవిధంగా ఎక్కిలతో కూడా బాధపడినాను. అదేవిధంగా దేవుడు స్వస్థపరిచినాడు. నావి ఎల్ఎల్బి సబ్జెక్టులన్నీ క్లియర్ అయితే దేవా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అదేవిధంగా ఎల్ఎల్బి అన్నిటిలో పాస్ చేసినందుకు దేవాది దేవునికి వందనములు, అయ్యగారికి అమ్మగారికి వందనములు.